భారత్లో ముందస్తు ఎన్నికలు రాబోతున్నాయని చాలా బలంగా వినిపిస్తుంది. అంటే ఇరవై ఆరులో కానీ ఇరవై ఏడులో కానీ ఎన్నికలు జరగబోతున్నాయి మన మరొక్కసారి అని కూడా చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. దానికి సంబంధించి కూడా కేంద్రం కూడా ఇప్పటికే చాలా ప్రయత్నాలు చేస్తుంది, ఇప్పటికే బిల్లు కూడా ప్రవేశపెడుతుంది అని కూడా చాలా బలంగా వినిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు కూడా స్పందించడం జరిగింది. ఆయన లో భాగంగా మాట్లాడుతూ అక్కడ అడిగిన అడిగినప్పటికీ ఆయన ఆ క్వశ్చన్కు సమాధానం ఇస్తూ డెఫినెట్గా వచ్చేసి జ ఏదైతే జమిలీ ఎన్నికలు ఉన్నాయో దానికి సంబంధించి కూడా మేము తప్పకుండా మేము దానికి మద్దతు తెలుపుతున్నాము. డెఫినెట్గా వచ్చేసి అలాంటిది అవసరం ఉంది. ఎందుకంటే మన దేశ రాజకీయాలు కానీ దేశ భవిష్యత్తు కానీ మారాలంటే కూడా తప్పకుండా one nation one one election అనేదాన్ని ఖచ్చితంగా ఇక్కడ మనకు ఉండాలి. తప్పకుండా అలాంటి చేస్తేనే మన దేశ అభివృద్ధి చెందుతుంది అని కూడా ఒక సీనియర్ నాయకుడుగా తను చెప్పడం జరిగింది. సో కాబట్టి అన్నీ బాగుంది. కానీ తప్పకుండా ఆయన చెప్పిన మాటలు అయితే కూడా ప్రతి ఒక్కరూ ఏకీభవిస్తారు. కానీ ఆ తర్వాత కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. ఏదైతే ఎమ్మెల్యే ఎన్నికలు అనేది తప్పకుండా వస్తాయి, కానీ ఏదైతే వైఎస్ఆర్సీపీ ఏదైతే మాట్లాడుతుందో, జగన్మోహన్ రెడ్డి చెప్తుందో, వాళ్ళు పగటి కలలు కంటున్నారు, ఆ కలలు మాత్రం నెరవేరవు. తప్పకుండా వచ్చేసి జమిలీ ఎన్నికలు తొందరగా వచ్చేదంతా ఉత్తమాట. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదైతే ప్రత్యక్ష ఎలక్షన్స్ ఏదైతే జరుగుతాయో అప్పుడు మాత్రమే జమిలీ ఎన్నికలు అనేది ప్రవేశపెట్టబోతున్నారు. అప్పుడే కాదు, మరొకసారి రెండు వేల ఇరవై తొమ్మిది కూడా దాటుకొని పోవచ్చు కూడా మేబీ చెప్పలేమని కూడా ఆయన చెప్పుకొస్తున్నాడు. సో కాబట్టి ఇది పగటి కళ్ళు చంద్రబాబు నాయుడు కంటున్నాడా లేకపోతే ఏమన్నా జగన్మోహన్ రెడ్డి కలుతున్నాడా? ఇంకొక విషయం జనరల్గా వచ్చేసి ఒకవేళ ఇరవై తొమ్మిదిలో కానీ ఇరవై ఎనిమిదిలో కానీ ఎలక్షన్ వచ్చేటట్టుగా అంటే ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం ఎందుకు దీన్ని హడావిడి చేస్తుంది? దాదాపు నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు ఉన్నప్పటికీ ఇప్పుడు ఇంత తొందరగా దీనికి సంబంధించి బిల్లు ప్రవేశపెట్టాల్సిన అవసరం ఏముంది? దానికి సంబంధించిన ప్రొసీజర్ ఏదైనా స్టార్ట్ చేసినా కూడా కేవలం ఒకటిన్నర సంవత్సరం కల్లా పూర్తిగా కూడా దానికి సంబంధించిన ప్రొసీజర్ మొత్తం అంతా కూడా క్లియర్గా క్లియర్ కట్గా ఇదే అయిపోతుంది. కానీ నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరం ప్రభుత్వం ఉండంగా, నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరం ట్రమ్ ఉండంగానే ముందే ఎందుకు దీని గురించి ప్రయత్నాలు చేస్తున్నారు? సో కాబట్టి ఇక్కడ ఏంటంటే చాకచక్యంగా చంద్రబాబు నాయుడు కూడా చాలా తెలివి మారుతున్న మాట ఏంటంటే ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వకుండా, ప్రతిపక్షంలో ఉంటున్న నాయకులకు కావచ్చు కార్యకర్తలకు కావచ్చు వాళ్లకు అవకాశం ఇవ్వకుండా, ఎందుకంటే ఎన్నికలు ఇదిగో ఎన్నికలు రాబోతున్నాయి త్వరలో రాబోతున్నాయి అని తెలిస్తే కూడా అక్కడున్న వాళ్ళు అలర్ట్ అవుతారు కదా. సో కాబట్టి ప్రతిపక్ష నాయకులు కూడా చాలా అగ్రెసివ్ కదా, అంటే డెఫినెట్గా వచ్చేసి ఐదేళ్ళు అధికారం ఉంది కదా, సో కాబట్టి ఈ ఐదేళ్ల ముందు నుంచి ఇప్పటి నుంచి కూడా మనం ఎందుకు తొందరపడాలి, ఐదేళ్ళు ఉంది ఇంకా సమయం ఎన్నికలకు, సో కాబట్టి ఒక సంవత్సరం కానీ రెండు సంవత్సరాలు కానీ ముందు నుంచి కూడా అధికార పార్టీకి వ్యతిరేకం ఉంటుంది కనుక దాన్ని పట్టుకొని మనం ఏమన్నా మాట్లాడితే మనకు రాబోయే రోజుల్లో మనమే రాబోతున్నాం కనుక సో కాబట్టి డెఫినెట్గా ఆ యొక్క భరోసా ఉంటుంది నాయకుడికి కానీ కార్యకర్తలకు కానీ అనేది అక్కడ వినిపించేది బలంగా డెఫినెట్గా వచ్చేసి. సో కాబట్టి దాని ద్వారా దీన్ని డైవర్ట్ చేయడానికి చంద్రబాబు నాయుడు అయితే కూడా చాలా తెలివిగా మాట్లాడాడు ఇక్కడ. ఏదైతే జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో ఎప్పటి నుంచో చెప్తున్నాడో, సో కాబట్టి ఇదిగో చూడండి తప్పకుండా వచ్చేసి రాబోయే రోజుల్లో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి, ఇరవై ఆరులో రా ఇరవై ఆరులో రావచ్చు, ఇరవై ఏడులో రావచ్చు. సో కాబట్టి తప్పకుండా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది మన భారతదేశంలో తప్పకుండా జరగబోతుంది. దాని ద్వారా వచ్చేసి మీరు చేయాల్సింది ఏంటంటే తప్పకుండా వచ్చేసి గట్టిగా పోరాడండి. ఒక సంవత్సరంలో అయినా రావచ్చు, రెండు సంవత్సరాలు అయినా ఎలక్షన్ రావచ్చు. కాబట్టి మనం చాలా గట్టిగా పోరాడితేనే తప్ప ఇది కాదు. ఎందుకంటే ఇప్పటికీ జనరల్గా వచ్చేసి మనం చూద్దాం, టీడీపీ టీడీపీ కూడా అనేక పథకాలు ప్రవేశపెడతామని చెప్పినప్పటికీ కూడా ఆయన ఇంతవరకు సూపర్ సిక్స్ కావచ్చు, అనేకం సూపర్ సిక్స్కు మించినట్టు కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి అలాంటి ఏవి కూడా ఇప్పటి వరకు కేవలం దాంట్లో భాగంగా ఏదైతే పింఛన్కు సంబంధించి పింఛన్ మాత్రం ఒకటే పెంచడం జరిగింది. సో కాబట్టి అదొకటే, ఇంకోటి గ్యాస్ కూడా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి దాంట్లో గ్యాస్లో కూడా చాలామంది చాలా పెద్ద ఎత్తున మేము అర్హులం కావు, దాంట్లో కూడా చాలా వరకు లొసుకులు ఉండే అది ఇదని కూడా చాలా పెద్ద ఎత్తున చర్చ బయట నడుస్తుంది. అదే తర్వాత విషయం. కానీ ఏంటంటే ఇక్కడ ఐదేళ్ళు అధికారం ఉంది కనుక ఇప్పుడు ఈ ఆరు నెలలకే ప్రభుత్వం మీద అధిక వ్యతిరేకత వస్తుందా అంటే తప్పకుండా రాదు. కాకపోతే దీని రావడానికి కూడా చాలా బలమైన కారణాలు ఎందుకున్నాయి అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఉన్నన్నాళ్ళు తప్పకుండా ఏదో ఒక రూపంలో ప్రజల అకౌంట్లలో, పేద ప్రజల అకౌంట్లలో ఏదో ఒక రకంగా కనీసం కాస్తో కూస్తో డబ్బు పడేది. సో కాబట్టి దానికి రుచి మరిగారు ఆ ఐదు సంవత్సరాలు డెఫినెట్గా వచ్చేసి. అలాంటి డబ్బు ఇప్పుడు లేకపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చాలామంది చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దీని ద్వారా కూడా ప్రభుత్వానికి చాలా వ్యతిరేకత రాబోతుంది. ఎందుకంటే జనరల్గా మనం చూడడం ఏంటంటే ఏదైనా పది రూపాయల పక్క నుంచి వస్తుంది అంటేనే అది హ్యాపీగా ఉంటుంది. సో కాబట్టి అది వస్తూ వస్తూ దాన్ని ఆగిపోతే ఏమవుతుంది, చాలా తీవ్రమైన ఆవేశం తప్పకుండా. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఉన్నన్నాళ్ళు అమ్మఒడిగానో లేకపోతే రైతు రైతు భరోసానో లేకపోతే ఇన్పుట్ సబ్సిడీనో ఇంకోటో ఇంకోటో ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒక రూపంలో నలభై ఐదు సంవత్సరాలకు సంబంధించి కావచ్చు, చేయూత కావచ్చు, అదేవిధంగా ఏదైతే విడతల వారీగా రైతు భరోసా కావచ్చు, ఇలా రకరకాలుగా వస్తూ ఉండేది. సో కాబట్టి అది అంతా ఆగిపోవడం వల్ల ఈ ఆరు నెలల్లోనే పూర్తిగా కూడా చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదానికన్నా కూడా మరింత ఎక్కువ నేను ఇవ్వబోతున్నానని ఆయన చెప్పడం వల్లనే సో కాబట్టి వీళ్ళందరూ కూడా తప్పకుండా చంద్రబాబు నాయుడుకు ఓటేసి మరీ ఇంత పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చేది అనేది నిజమని చెప్తున్నారు. సో కాబట్టి ఇదే కదా వాస్తవం అయితే తప్పకుండా వచ్చేసి ప్రజల్లో వ్యతిరేకత అయితే తప్పకుండా వస్తుంది, అది ఇవ్వలేదు కనుక. సో కాబట్టి మేము స్లోలీ చేస్తాము, ఇక్కడ అధికారం ఇక్కడ మాకు బడ్జెట్ చాలా తక్కువగా ఉంది, సో కాబట్టి ఇది మనకి ఎక్కడా సరిపోవడం లేదు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది, ఉద్యోగస్తులకే జీతాలు ఇవ్వలేని, సో కాబట్టి ప్రజలకు ఎక్కడ పంచి పెడతాం అది అని చెప్తున్నారు. కానీ ఇంతమంది ఇంత సీనియర్గా ఉంటున్న వ్యక్తి, దాదాపు ఇన్ని సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి గతంలో తెలియదా? అంతకుముందు జగన్మోహన్ రెడ్డి కన్నా ముందు ఉన్నప్పుడు ఎంత అప్పు ఉంది ఆంధ్రప్రదేశ్లో, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అప్పు ఎంత ఉందని క్లియర్ కట్గా తెలుసు. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు అధికారంలోకి వస్తున్నాం వస్తాం వచ్చిన తర్వాత ఇవన్నీ మనం ఏదైతే సూపర్ సిక్స్ ఇవన్నీ చెప్తున్నామో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల అరవై వేల అరవై లక్షల కోట్లు అప్పు చేసి మరి ప్రజలకు పంచిపెట్టారు అని చెప్తున్నప్పటికీ, సో కాబట్టి అదే కదా మనం కూడా వచ్చినా కూడా అప్పు చేసే ఇంతకు మించి మూడు లక్షల అరవై వేల కోట్లు అవుతుంది అంటున్నారు కదా, మరి ఎందుకు మనం ఇది చేయాల్సి వస్తుంది అది ఇది అని కూడా ఆలోచించకుండా ఆయన ఇచ్చినప్పటికీ, సో కాబట్టి అయినా కూడా చాకచాక్యంగా తనకున్న స్కిల్స్తో తను ఏదో ఒకటి చేస్తారని ప్రజలు నమ్మినట్టు కనిపించింది. సో కాబట్టి అది అది అలా కాబట్టి ఇలా ఓటేసి గెలిపించారని కూడా చాలా బలంగా చెప్తున్నారు. సో కాబట్టి రకరకాలుగా వినిపిస్తున్నాయి ఆ తర్వాత విషయం దాని గురించి. కానీ దీనివల్ల వ్యతిరేకత తప్పకుండా అయితే వస్తుందని చెప్తున్నారు. సో వచ్చేసి డెఫినెట్గా జమిలీ ఎన్నికలు అనేది రెండు వేల ఇరవై ఆరులో వస్తాయా ఇరవై ఏడులో వస్తాయా అనేది తప్పకుండా దీని దీని గురించి అయితే కూడా రాబోయే రోజుల్లో మనకు క్లారిటీ వస్తుంది. మరి చంద్రబాబు నాయుడు చెప్తున్నట్టు ఇరవై ఎనిమిదిలో వస్తుంది, ఇరవై తొమ్మిదిలో వస్తుంది అని చెప్పిన దానికి ఎక్కడ పొందనైతే కనిపించడం లేదు. డెఫినెట్గా వచ్చేసి కేంద్రంతో కేంద్ర ప్రభుత్వం ఇంత హడావిడి చేయాల్సిన అవసరం లేదు. దాదాపు ఐదేళ్ళకో లేకపోతే ఆరేళ్ళకో ఏడేళ్ళకో ఎలక్షన్లు వచ్చేటట్టుగా అంటే ఇప్పుడు ఎందుకు హడావిడి చేస్తారు? సో కాబట్టి డెఫినెట్గా ఏదైతే రెండు వేల ఇరవై తొమ్మిది కన్నా ముందే ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయో అప్పుడు దానికి ఈ టర్మ్లో ఎలక్షన్లు ఇరవై తొమ్మిదిలో జనరల్గా జరగాలి మామూలుగా అయితే. సో కాబట్టి దానికన్నా ముందు చేసేదానికే, దానికన్నా ముందు ఎలక్షన్ పెట్ ఎలక్షన్ పెట్టడానికి మాత్రమే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే కూడా సన్నాహాలు చేస్తున్నట్టు చాలా బలంగా కనిపిస్తుంది. సో కాబట్టి తప్పకుండా ఎలక్షన్స్ అనేది రెండు వేల ఇరవై ఏడులో కానీ ఇరవై ఆరులో కానీ తప్పకుండా బీజేపీ అనేది ఎన్నికలకు వెళ్ళబోతుంది అనేది చాలా బలంగా అనిపిస్తుంది. ఇప్పటికే చాలా చాలా పెద్ద ఎత్తున మద్దతు కూడా వస్తుంది కేంద్ర ప్రభుత్వానికి. దాదాపు వచ్చేసి ముప్పై పైచిలుకు రాష్ట్రాలు పూర్తిగా కూడా ముప్పై పైచిలుకు పార్టీలు ముప్పై పైచిలుకు పార్టీలు కూడా పూర్తిగా కూడా మద్దతు ఇచ్చినట్టు కనిపిస్తుంది. అదేవిధంగా ఒక పదహైదు పార్టీలు అయితే కూడా జమిలీ ఎన్నికలకు మేము వెళ్ళటం లేదు, అసలు మేము మద్దతు ఇవ్వడం లేదని చెప్తున్నారు. సో కాబట్టి మెజారిటీ అయితే బలంగానే ఉంది కదా. సో అలాంటి మెజారిటీ ఉన్నప్పుడు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో క్లారిటీగా ఉంది. సో కాబట్టి అన్ని బిల్లులు పాస్ కావడానికి కూడా పెద్ద టైం సమయం కూడా పట్టదు. కానీ దానికి సంబంధించి రిజర్వేషన్లకు సంబంధించింది కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అనేకం ఏదైతే బీజేపీ ఇప్పుడు వాళ్ళు మేనిఫెస్టోలో కూడా పెట్టారో. సో కాబట్టి తప్పకుండా మేము ఎన్నికలకు వెళ్ళబో జమిలీ ఎన్నిక అనేది అవసరము అని చెప్పారు. సో కాబట్టి వాళ్ళ అంటికి వాళ్ళు కట్టుబడి ఉన్నారు కనుక తప్పకుండా ఈ టర్మ్లోనే పూర్తిగా కూడా ఎలక్షన్కి వెళ్తారనేది చాలా బలంగా అనిపిస్తున్న వార్త.